ఇక మోనార్క్ వైఖరి వల్లే దుందుడుకుతనంతోనే సమస్య, 6 నెలల్లోనే ఇంది ఆందోళనల, congress party పరువు పోతున్నది, పరిపాలన చేతకాదన్న అభిప్రాయం, సీఎం రేవంత్ రెడ్డిపై సీనియర్ల కుతకుత, అసలు కాంగ్రెస్ నేతల మండిపాటు, రాష్ట్ర పరిస్థితులపై అధిష్టానం ఆందోళన అని చెప్పేసి ఇక్కడ వార్త చూస్తా ఉన్నాం. అధిష్టానం దగ్గర ఇదివరకే కాంగ్రెస్ సీనియర్ నాయకులందరూ పోయి కొన్ని కంప్లైంట్లు ఇచ్చిరని తెలుసు, అల్టిమేటం జారీ చేసిరని మనం చదువుకున్నాము. వైఖరి మారకపోతే సీఎంను చేంజ్ చేయండి అని చెప్పేసి అల్టిమేటం జారీ చేసిరు అధిష్టానానికి. ఒకవైపు 6 నెలల్లోనే ఇంత వ్యతిరేకత, పరిపాలన సాత కాదు అనేది ప్రజలల్లా వచ్చింది అనేది ఒక అంశం ఇక్కడ చూస్తా ఉన్నాం మనం. ఇక మొత్తం మీద ఆ వార్త హైలైట్ అయింది. ఇక ఇవాళ సెక్రటేరియట్కి పోతారు.